నువ్వు నుదురి మీద వేశావు. ఆ అమ్మవారి కుంకం, ఆ తిలకం, కస్తూరీ తిలకాంచితేందు విలసత్ప్రోద్భాసి పాలస్థలీం కర్పూరద్రవమిశ్రచూర్ణ కపురామోదోల్ల సద్వీటికాం లోలాపంగ తరంగతైరితి కృపాసారైర్నతానందినీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. ఆ తల్లి నుదురు వంక చూస్తూ, బొట్టు వంక చూస్తూ, కంటి కాటుక వంక చూస్తూ, ఆ తల వంక చూస్తూ, కబరీబంధం వంక చూస్తూ, కిరీటం వంక చూస్తూ పువ్వులు వేసి ఆఖరణ సర్వాణ్యంగాని పూజయామి అంటే దోసిడితో ఇలా పువ్వులు పట్టుకుని లేచి నిలబడి తల మీద వేశావు. పువ్వులు ఎంత వేగంగా కిందకి జారిపోతాయో అలా నీకు కూడా కిరీటము, తల, లలాటము, ముక్కు, కన్నులు, పెదవులు, దంతాలు, గడ్డం, కంఠం, గుండెలు, ఆవిడ కడుపు, నాభి, తొడలు, మోకాళ్ళు, ఆ చీలమండలు, పాదాలు, కాలివేళ్ళు, గోళ్ళు వరకు పువ్వు వచ్చి ఎంత వేగంగా పడుతుందో అంత వేగంగా నీ మనసులో కనపడాలి. ఇది ఇంట్లో ఎలా కుదురుతుంది? ఒక్కసారి మీరు దేవాలయంలో చూశారనుకోండి, ఇక్కడ ముద్ర పడుతుంది. అప్పుడు నేను పూజ చేసేటప్పుడు కందులు మూసుకుని పాదౌ పూజయామి, ఉల్భౌ పూజయామి, ఉరుం పూజయామి అని ఇలా వేసేస్తున్నా ఇక్కడ మూర్తి మీద పడుతోంది యాంత్రికం. ఇక్కడ మనసు దేవాలయంలో ఉన్న మూర్తి యొక్క అంగప్రత్యంగముల మీద పడుతున్న పువ్వుల్ని దర్శనం చేస్తోంది. అంటే పూజకి శిక్షణా కేంద్రం ఏది? దేవాలయం. మనసు నిలబడడానికి అవకాశాన్ని ఇవ్వగలిగినది ఏది అంటే దేవాలయం ఒక్కటే. రెండు, ఇంట్లో చేసేటటువంటి పూజ ఎప్పుడూ పరిమితితోనే ఉంటుంది. అక్కడ అన్నీ చెయ్యడం కుదరదు. నా దగ్గర పదకొండు ఇంటూ ఏడు గొప్ప పంచల్సాపోటు ఉంది, పెద్ద అంచు పంచ. అబ్బా, నా తండ్రి సర్వేశ్వరుడిది కట్టుకుని ఉత్తరీయం వేసుకుంటే ఎంత బాగుంటాడో అనిపించింది. నిజంగా ఆయన ఒక్కసారా పంచ కట్టుకోవాలి అని నాకు చాలా ఆర్తి కలిగింది అనుకోండి, ఎప్పటికీ మా ఇంట్లో ఆ కోరిక తీరదు. ఈశ్వరుడు కట్టుకున్నాడన్న నీ కోరిక తీరాలి అంటే దానికి జవాబు దేవాలయం ఒక్కటే. మీరు తెచ్చిన పంచెల చాపు పరమేశ్వరుడికి కట్టారు, మీరు తెచ్చిన చీర అమ్మవారికి కట్టారు. ఇప్పుడు మీకు ఒక గొప్ప తృప్తి, అబ్బా నేను ఇచ్చిన చీర తల్లి కట్టుకుంది, ఆ చీర కట్టుకుని పచ్చటి చీర ఎర్రటి కుర్చీళ్ళు పెట్టుకుంటే అమ్మవారి ఎంత బాగుందోనే నా జన్మ తరించిపోయింది, అబ్బా ఆనందం. రేపు తెల్లవారుజామున నిద్ర లేవగానే ప్రాతస్మరామి పరమేశ్వర బాహుదండాన్ ఖట్వాంగశూల హరిణాహ పినాకయుక్తాన్ గౌరీ కపోలకు చరంజిత పత్ర రేఖాన్ సవర్ణ కంకణ మణిద్యుతి భాసమానాం అనేటప్పటికీ ఆయన చెయ్యి కదిలితే కదులుతున్నటువంటి స్వర్ణ కంకణముల కణకణ చప్పుళ్ళు వినపడుతుంటే నాకొక్కసారి ఆయన చెయ్యి స్వర్ణ కంకణం దేవాలయం జ్ఞాపకానికి వస్తాయి. ఇప్పుడు నాకు చెప్పండి, కోట్లు ఐశ్వర్యం ఉంది, మీరు కిరీటం చేసి మూర్తికి పెట్టగలరా ఇంట్లో?
మీ కోరిక తీరడానికి జవాబు దేవాలయం మాత్రమే ఇస్తుంది. మీరు కిరీట ధారణ ఇక్కడ చేయిస్తారు, ఉత్సవం ఇంట్లో చెయ్యలేరు. పది మందిని కలుపుకోవడం ఇంటి వద్ద సాధ్యం కాదు. ఏ అరమరిక లేకుండా సమాజమంతా కూడా వచ్చి కూర్చుని భగవత్ సేవ చెయ్యడానికి ఆధారభూమి ఏది అంటే దేవాలయం. ఇప్పుడు స్వామివారికి ఉత్సవం జరిగింది, వృషభవాహనం మీద స్వామి బయలుదేరుతున్నాడు. నాకు ఓపిక ఉంది, నేను ఒక కాగడా పట్టుకుని బయలుదేరచ్చు ముందు. ఇంకొకరికి ఓపిక ఉంది, పెద్ద పెద్ద గొడుగులు రెండు పట్టుకుని బయలుదేరుతారు. కొంతమందికి కోలాటం వచ్చు, కోలాటం ఆడతారు. కొంతమందికి నృత్యం వచ్చు, నృత్యం చేస్తారు. కొంతమందికి భగవన్నామం చెప్పడం వచ్చు, జై జై శంకర హర హర శంకర అంటూ భగవన్నామం చెప్తారు. మరి కొంతమంది వేషం వేస్తారు. మరి కొంతమంది చక్కగా భజన చేస్తూ ముందు నడుస్తారు. మరి కొంతమంది పిల్లలు ఆటలాడతారు, పాటలు పాడతారు. కొంతమంది దీపాలు చేత్తో పట్టుకుంటారు. కొంతమంది పళ్ళెంలో హారతి పట్టుకొచ్చి స్వామికి సమర్పిస్తారు. ఓ డప్పు కొట్టగలిగిన వ్యక్తి స్వామి ముందు డప్పు కొట్టుకుంటూ పెడతాడు. ఓ బట్టలు ఉతకగలిగిన వ్యక్తి స్వామి కట్టి విప్పిన బట్ట ఉతికి ఇస్తాడు. ఓ వ్యాకరణం నేర్పగలిగిన వ్యక్తి వ్యాకరణ మంటపంలో కూర్చుని శిష్యులకి వ్యాకరణం చెప్తాడు. ఓ నృత్యం నేర్చుకున్న వ్యక్తి ఆరంగేట్రం అని దేవాలయంలోకి వచ్చి అమ్మవారి ముందు నృత్యం దర్శయామి అన్నప్పుడు మంటపంలో నృత్యం చేసి చూపిస్తుంది. గీతం శ్రావయామి, సంగీతం వచ్చిన వాళ్ళు ఒక పాట పాడతారు. వాద్యం ఘోషయామి, వీణానాదం వచ్చిన వాళ్ళు ఒక వీణ వాయిస్తారు, ఒక వేణువు వాయిస్తారు. తమకొచ్చినటువంటి విభూతిని పరదేవత ముందు ప్రదర్శించి, పరమేశ్వరుడి ముందు ప్రదర్శించి తమ విద్యని ఆయనకి నైవేద్యం పెట్టి ప్రతి వాళ్ళు తరించిపోతారు. ఏమీ చేత కాదు, అంట్లు తోమగలను, స్వామికి నైవేద్యం పెట్టే పాత్రల్ని తీసుకెళ్లి నూతి దగ్గర కూర్చుని చింతపండుతో తోమి తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోతాను. అది కూడా చేత కాదు, పొద్దున్నే చీపురు పట్టుకొచ్చి దేవాలయాన్ని అంతటినీ తుడిచి వెళ్ళిపోతాను. ఒంట్లో ఓపిక ఉన్నది, అందరూ కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని చేసుకుంటారు. దేవాలయాల్ని తుడుస్తారు, దేవాలయాల్ని కడుగుతారు. ఎవరి యందు ఏ విభూతి ఉన్నదో ఆ విభూతిని భగవంతుని ముందు సేవగా వెచ్చించడానికి అవకాశం ఇచ్చే ప్రదేశము దేవాలయము. అది ఇతర చోట్ల కుదరదు. మనందరం చెయ్యి చెయ్యి పట్టుకుని వచ్చి దేవాలయం తుడవచ్చు, దేవాలయం కడగచ్చు. అరవై మూడు మంది నాయనార్లలో అందరికన్నా జ్ఞానంలో గొప్పవాడు జ్ఞాన సంబంధ నాయనార్, వయస్సులో పెద్దవాడు అప్పర్ నాయనార్. కానీ ఇద్దరూ కలిసి ఏదైనా దేవాలయానికి వెడితే, ఒకప్పుడు వెళ్ళారు దక్షిణ దేశంలో బాగా ప్రాచీనమైన ఒక శివాలయానికి వెళ్ళి దాన్ని పునర్నిర్మాణం చెయ్యాలనుకున్నారు. ఎందరో కార్మికుల్ని పెట్టారు. వాళ్ళకి సాయంకాలం అయ్యేటప్పటికి వేతనం ఇవ్వాలి. శంకరుడి దగ్గరికి వెళ్ళి ప్రతిజ్ఞ చేశారు, సాయంకాలం చూరులో చెయ్యి పెడతాం, మా ఇద్దరికీ దొరికిన బంగారు నాణ్యాన్ని దుకాణానికి పంపించి అమ్మి వచ్చిన డబ్బు వేతనంగా ఇస్తాం, శివ ఈ దేవాలయాన్నంతటినీ మేము శుభ్రం చేయిస్తామని కార్మికుల్ని పెట్టారు. జ్ఞాన సంబంధ నాయనారు అప్పర్నాయనారు ఇద్దరూ వెళ్ళి చేయి పెట్టేవారు. ఇద్దరికీ చెరుకో బంగారు నాణ్యం దొరికేది. ఆ నాణ్యాలు రెండింటినీ దుకాణానికి పంపిస్తే ప్రతిరోజు జ్ఞాన సంబంధ నాయనారికి దొరికిన బంగారు నాణ్యం కన్నా అప్పర్కి దొరికినటువంటి దాంట్లో బంగారం ఎక్కువ ఉండేది. ఒకరోజు బాధ కలిగి జ్ఞాన సంబంధర్ శివుణ్ణి అడిగాడు, శివ, అందరిలో నాయనార్లలో గొప్పవాణ్ణని నాకు పేరు, అది నీ అనుగ్రహంతో వచ్చింది. కానీ నాకు దొరికిన బంగారు నాణెంలో ఎప్పుడూ బంగారం ఎక్కువ ఉండదు, ఎందుకు ఉండదని అడిగాడు. నువ్వు ఎంతసేపు దండకాలు పాడతావు, ఎంతసేపు భగవంతుడి గురించి ప్రవచనం చేస్తావు తప్ప నువ్వు దేవాలయానికి కాయిక కైంకర్యం చెయ్యవు, నీ శరీరంతో సేవ చెయ్యవు. అప్పర్ అలా కాదు, పాట పాడతాడు, మాట చెప్తాడు, తను కూడా ఉత్తరీయం తీసి నడువునికి బిగించి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో శారీరక సేవ చేస్తాడు. చేశాడు కాబట్టి అప్పరికి దొరికేటటువంటి నాణెంలో బంగారం ఎక్కువ అన్నాడు. మీరు స్కాంద పురాణంలో బ్రహ్మోత్తర ఖండం అని ఉంది, ఆ బ్రహ్మోత్తర ఖండం చదవండి. ఒకప్పుడు ఒక గ్రద్ద ఒక పావురాన్ని తరువుకొచ్చింది. ఆ పావురం ఇప్పుడున్నంత వ్యవస్థ కాదు, ఆనందనిలయ విమానంలోకి ఎగిరింది రక్షణ కోసం. లోపలికి వెళ్ళి ఎగురుతూ అటు ఇటు పరిగెత్తడంలో, రెక్కలు అల్లార్చడంలో కొన్ని ధూళికణాలు తుడవబడ్డాయి. యాదృచ్ఛిక పుణ్యం, కావాలని చేసిన కర్మ కాదు. కానీ ఒక పావురం భయంతోనైనా లోపలకొచ్చి ఎగిరినప్పుడు, రెక్కలు అల్లార్చినప్పుడు ధూళికణములు తుడవబడ్డాయి కాబట్టి అది వెంకటాచలంలో ఆనందనిలయాన్ని తుడిచింది అని ఫలితం వేసి మరుజన్మలో రాజకుమారుణ్ణి చేశారు. అంటే కర్మాధికారం లేనటువంటి ప్రాణులు ఎలా ఉన్నతి పొందుతాయి అంటే యాదృచ్ఛిక పుణ్యము చేత అభ్యున్నతిని పొందుతాయి. అదే శాస్త్రములు నిర్ధారించాయి. అనుకోకుండా జరుగుతుందని ఒక్కొక్క నాడు. ఎందుకంటే వాటికి అది గొప్ప అని తెలియదు, తెలియకపోయినా పొరపాటున చేస్తాయి. ఎవరో ఆవుని పట్టుకుందాం అనుకున్నాడు, ఆవు గుళ్ళో దూరింది. పట్టుకుందాం అన్నవాడు వెనక పరిగెడుతున్నాడు, ఆవు గుడి చుట్టూ పరిగెత్తింది. దానికి ప్రదక్షిణ పుణ్యం వేస్తారు. తెలిసో తెలియకో పరిగెత్తింది. ఒక కుక్క ప్రసాదం అని తెలియదు, తింది. అది కార్తీక మాసంలో ప్రసాదం తింది అని దానికి ఫలితం వేస్తారు. ఒక మహానుభావుడు అక్కడ పెట్టి పెట్టుకుని మంచినీళ్లు తాగడానికి పక్కకెళ్ళాడు. ఆయన మహానుభావుడని దానికి తెలియదు. అది ఎందుకో పెట్టి పక్కన నించుంది. ఓ దొంగ అటుగా వచ్చాడు. అయ్య బాబోయ్, ఈ పెట్టి ముట్టుకుంటే కుక్క కరుస్తుందని చెప్పి కుక్క వెళ్ళిపోతుందేమో అని చూస్తున్నాడు. ఆయన వచ్చే వరకు కుక్క కదలలేదు. ఎందుకో నించుంది. ఆయన మహానుభావుడు అని తెలియదు, అది ఆయన పెట్టిందని తెలియదు. కానీ ఆయన వచ్చి తన పెట్టి పట్టుకెళ్ళిపోయాడు. ఆయన పెట్టి నేను కాపాడానని కుక్కకి తెలియదు. కర్మాధికారం లేదు, దానికి చెయ్యగలిగిన అధికారం లేదు. కానీ యాదృచ్ఛిక పుణ్యం అంటారు. అనుకోకుండా జరిగింది, కానీ ఈశ్వరుడు దృష్టిలో పెట్టుకుంటాడు.